వినండి మిత్రులారా, వినండి, వినండి, చాలా జాగ్రత్తగా వినండి. కేసీఆర్ని నమ్ముకుంటే బురదలో కాలేసినట్టే. ఒక రాజకీయ నాయకుడు బాగా తిడుతాడు. ఏమంటా అంటే కేసీఆర్ని తిట్టి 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 ఇప్పుడు కేసీఆర్ దేవుడు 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 అని పొగుడుతాడు. జస్ట్ 3 సంవత్సరాల క్రితం కేసీఆర్ తిట్టిన వ్యక్తి ఇప్పుడు కేసీఆర్ని విపరీతంగా పొగుడుతాడు. కానీ ఖచ్చితంగా నాశనం అయిపోతావు సార్, మిమ్మల్ని సార్ అనేది ఖచ్చితంగా 100% నాశనం అయిపోతారు. ఇక చాలు మోసం చేసింది. ఎగ్జాంపుల్, ఈటెల రాజేందర్ని కేసీఆర్ ఏం చేసిండండి? బర్తరఫ్ చేసిండు. ఎక్కడ ఈటెల రాజేందరు డెవలప్ అవుతున్న బాధ. అవును, బరాబర్ బీఆర్ఎస్ పార్టీకి ఓనర్ల మేమే, బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ ఓనర్ల మేమే అని చెప్పిండు ఆయన. కేవలం తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ మాత్రమే ఫైట్ చేయలే, కేటీఆర్ మాత్రమే ఫైట్ చేయలే, హరీష్ రావు మాత్రమే ఫైట్ చేయలే. గమనించండి, హరీష్ రావు కుటుంబం నుండైనా, కేసీఆర్ కుటుంబం నుండైనా, కేటీఆర్ కుటుంబం నుండైనా, ఈటెల కుటుంబం అయినా, వీళ్ళ కుటుంబంలో వీళ్ళ బంధు మిత్రుల నుండి ఏ ఒక్కరు కూడా బలిదానం కాలేదు. నోట్ this point, కాలేదు. వంట వార్పులు చేసింది ఎవరు? రాస్తారోకోలు చేసింది ఎవరు? రైళ్లను దిగ్బంధం చేసింది ఎవరు? రోడ్లపైన ఆహారం తిన్నది ఎవరు? నిరాహార దీక్షలు చేసింది ఎవరు? నిమ్మరసం తాగింది ఎవరు? ఉద్యమాలు చేసింది ఎవరు? అరెస్ట్ అయ్యింది ఎవరు? అగ్గిపెట్ట ఎవరు దొరకలే? బలి అయినది ఎవరు? ఉస్మానియా విద్యార్థులు లాఠీ చేత దెబ్బలు తిన్నది ఎవరు? లాజిక్ ఆలోచించండి. కేసీఆర్ ఒకడే తెలంగాణ సృష్టికర్త అని కొందరు అంటే వాళ్ళని చెప్పు తీసి కొట్టాల్సిందే. వాళ్ళు నిజంగా దుర్మార్గులు. ఈ కల్వకుంట్ల కుటుంబం ఇప్పుడు చెప్తాను కేసీఆర్ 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 అని. ఇక ఈ విషయాలన్నీ తెలుసు మా సార్కి. కానీ మా సార్ ఏం చేస్తాడు, కేసీఆర్ తిట్టి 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 వ్యక్తిగతంగా ఎదిగి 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 ఇప్పుడు మళ్ళీ కేసీఆర్నే పొగుడుతాడు. నేనేమంటున్నా, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి అందరం ఓనర్లమే అని ఈటెల రాజేందర్ చెప్తే వెంటనే ఈటెలని బర్తరఫ్ చేసిండు, వైద్య శాఖ మొత్తం లాక్కున్నారు. ఆ తర్వాత ఎక్కడ ఎస్సీల ఓట్లు, ఎక్కడ మాల మాదిగ ఈ జాతి సమితి ఓట్లు వస్తాయని చెప్పేసి మా రాజయ్య ఏం చేసిండు, బర్తరఫ్ చేసిండు. రాజయ్య కూడా దిక్కు దివానా లేకుండా చేసిండు. ఆ తర్వాత సొంత కూతురు కల్వకుంట్ల కవిత గారిని ఈమేంద్రభాయ్ ప్రతిరోజు నన్నే మాట్లాడుతుంది, ఈమేంద్రభాయ్ నన్ను తిడుతా అండి, ఈమేంద్రభాయ్ పార్టీని బదనాం చేసని చెప్పేసి ఆమెను కూడా బర్తరఫ్, అంటే ఆమెను కూడా సస్పెండ్ చేసింది ఎమ్మెల్సీ నుండి. అంటే పార్టీ నుండి సస్పెండ్ చేసి ఆమె ఎమ్మెల్సీ రాజీనామా చేసింది.
అంటే కేసీఆర్ అనే వ్యక్తి ఈటెలని ఓర్చుకోలే. ఈటెల నన్నే అంటాడు, ఆరు బాయ్ ఎవడ్రా బాయ్ ఈటెల అని తీసి పడేసి, ఓనర్ నేనైతే ఈడేంటారు బాయ్ బ్రోకర్ కాడొచ్చి నన్ను నేను పార్టీకి నేను ఓనర్ అంటాడు అని తీసేసిండు. ఈడేవాడు బాయ్ రాజయ్య, ఇతనేంటి ఇతని మాటలేంద్ర బాయ్ జనాలు వింటారు, ఏ చల్ ఎస్సీలకు అవసరం అతను తీసి పడేసిండు. ఈమేంద్ర బాయ్ బీఆర్ఎస్ పార్టీలో వచ్చి అంగడి బజారు చేస్తాంది, పార్టీని కవితను లేకుండా చేసింది. ఇట్లా కేసీఆర్ గారు వాళ్ళకే ఛాన్స్ మన సార్కి ఇస్తాడా సార్? ఏ సార్, సార్కి అర్థమవుతుంది, సార్ అబ్బానికి అర్థమైతే చాలు. సార్ బాగా పొగుడుతాను కొంచెం తగ్గించుకో, బాగా పొగుడుతాను కొంచెం తగ్గించుకో. కేసీఆర్ని అంత ఊహించలేవు, గమనించు. ఒక్కసారి కేసీఆర్ని తిడితేనే ఆయన 10 సంవత్సరాలు గుర్తుపెట్టుకొని మరి బర్తరఫ్ చేసిండు వాళ్ళని. అర్థమైందా? 3 సంవత్సరాలు కేసీఆర్ని ఈ డబల్ బెడ్రూమ్ ఎట్లయింది, కాళేశ్వరం ఎట్లా స్కామ్ అయినాయి, పేపర్ లీక్ ఎట్లయినాయి చెప్పి హైదరాబాద్లో ధర్నాలు చేసినాం సార్. సార్ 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 మిమ్మల్ని అన్నీ చేసినాం సార్. 3 సంవత్సరాలు తిట్టినాము, నీకు పదవి ఇస్తాను గ్యారంటా? ఇచ్చినా తీసి పడేస్తాడు ఆయన. మల్టీ టాలెంట్ వెలమ కాన్సెప్ట్ కేసీఆర్ది. దొరల కాన్సెప్ట్ వాళ్ళు దొరలు బానిసలుగానే చూస్తారు సార్. సార్ సార్ రండి సార్, వెనుకకి రండి సార్. అప్పుడున్న క్రేజీ ఏమైంది సార్? అప్పుడున్న క్రేజీ ఏమైంది సార్? అప్పుడున్న పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏమైంది సార్? అప్పుడున్న స్పీచ్ ఏమైంది సార్? ఇవ్వండి సార్, మీకోసం మేము అరెస్ట్ అయినాం సార్, మీరు ఓడిపోతే ఏడ్చినాం సార్. ఎందుకు సార్ ఇట్లా చేసినావు? కేసీఆర్ని ఒక్క 2 సార్లు ఓనర్ల అంటేనే ఈటెలను పీక్ పడేసిండు, ఈటెల రాజేందర్ పీక్ పడేసిండు ఒకటేసారి. ఏదో రాజయ్య చిన్న చిన్న మాటలంటేనే పీక్ పడేసిండు, కవిత 2 మాటలంటే పీక్ పడేసిండు. 3 సంవత్సరాలు తిట్టి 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 కేసీఆర్ని పొగిడితే కేసీఆర్ తెలియదా? అన్నీ తెలుసు, ఎక్కడ నెగ్గాలో తెలుసు, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ ఒత్తాలో తెలుసు సార్. సార్ రండి సార్, బ్యాక్ వచ్చి ఏం చేయాలి సార్? గతంలో ఉన్న తప్పులను ఒప్పుకొని క్షమాపణ చెప్పండి సార్, పబ్లిక్ చెప్పి మళ్ళీ ప్రజల్లో ఉండండి సార్. ఆయన వదిలిపెట్టాడు సార్, కేసీఆర్ వదిలిపెట్టాడు. దొరల కాన్సెప్ట్, వెలమ కాన్సెప్ట్ అస్సలు వదిలిపెట్టాడు ఆయన. అయిపోయింది సార్ ఆయన. మిమ్మల్ని ఎట్లా వదులుతారు సార్? వదిలిపెట్టాడు. ఒక్కసారి తిడితేనే వదిలిపెట్టలేదు, 3 సంవత్సరాలు తిట్టుకుంటా బతికినాం, వదిలిపెడతాడు? వదిలిపెట్టాడు. కాబట్టి please my humble request sir, మీరు రండి, మీరు వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏమంటాను మళ్ళీ ఏమో ఈ అందరు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, మళ్ళీ హరీష్ రావు కావచ్చు, వీళ్ళకే పార్టీలా వీళ్ళే అరెస్ట్ అవుతారు అంటాను. మరి వీళ్ళు అరెస్ట్ అయినా నీ పరిస్థితి ఏం కావాలి సార్? సున్నం సున్నం ఎత్తారు సార్. మా తలకాయలకు కావచ్చు, కాళ్ళ మొదలుకొని చేతులు మొత్తం సున్నం ఎత్తారు సార్. రండి సార్, వినండి సార్ సూరన్న మాట, సూరన్న మాట వినండి సార్, బాగుపడండి సార్. ఇది పబ్లిక్ పాలసీ కొట్లాడండి సార్. కేసీఆర్ కోసం కొట్లాడతామేం సార్? గతంలో పబ్లిక్ కోసం కొట్లాడి కొట్లాడి గతంలో కేసీఆర్ని అన్న మాటలు మర్చిపోయినావు సార్? గతంలో కేసీఆర్ని తిట్టిన తిట్లు మర్చిపోయినావు సార్?
గతంలో కేసీఆర్ ఎంత ద్రోహం మర్చిపోయినావు సార్? ఇప్పుడు కేసీఆర్ దేవుడు అయిపోతాడు. గతంలో పేపర్ లీకేజీలు చేసిన కేసీఆర్ని ఫస్ట్ ఇప్పుడు పేపర్ లీకేజ్ చేయలేదంటావు. గతంలో కాళేశ్వరం మొత్తం మా కాళేశ్వరంలో బాగా స్కాములు అని చెప్తావు, ఇప్పుడేమో కాళేశ్వరం స్కాములు చేయలే, కేసీఆర్ మంచోడు అని చెప్తావు, ప్రెస్ మీట్లు ఇస్తావు. ఏంది సార్, ఏంది సార్? సార్ వదిలిపెట్టాడు సార్ కేసీఆర్. మళ్ళా కేసీఆర్ మోసం చేసిన తర్వాత అరే నిజమే కేసీఆర్ నన్ను మోసం చేసిండు, నేను ఇప్పుడు బతకలేనని చెప్పక సార్, ఇప్పుడే రా సార్. కేసీఆర్ నిజంగా మోసమే, వేలమూల కింద పని చేయకూడదు, దొరల కింద పని చేయకూడదు, ఈ దొర ఇట్లా ఇతను తెలియదు, అంత మోసం మోసం మోసం, నేను బహుజన బిడ్డని, నన్ను ఆదరించండి అని అప్పుడు చెప్తే నమ్ముతారా సార్? నమ్మరు సార్. నీ వల్ల నీ బతికే కాదు సార్, అందరి బతుకు నాశనం అవుతాను సార్. కొంచెం రండి సార్ బ్యాక్ సార్. సార్ మీకే సార్ చెప్పేది, మరీ మరీ చెప్తున్నా. ఒక్కసారి ఈటలని అన్నందుకే ఈటలని చల్ గెట్అవుట్, రాజా చల్ గెట్అవుట్, కవిత చల్ గెట్అవుట్, రేపు సార్ చల్ గెట్అవుట్ గెట్అవుట్, వెళ్ళిపోబాయి. దొర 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 దొరలే ఉండాలి, దొరలే పరిపాలించాలి. ఏ ప్రతిపక్షంలో రెడ్లు ఉండాలి, అధికారంలో దొరలు ఉండాలి. అధికారంలో దొరలుంటే ప్రతిపక్షం రెడ్లు ఉండాలి. భవ్యం ఎందుకు సార్ వాళ్ళకు? సార్ భవ్యం ఎందుకు వాళ్ళకు? జోకనికి ఎందుకు? జోకడానికి. జోకుడు వద్దు సార్, ప్లీజ్ welcome. వదిలిపెట్టడు సార్ కేసీఆర్, వదిలిపెట్టడు. మీ వల్ల మీరు కాకుండా సమాజం నాశనం అవుతుంది. గతంలో నాశనమైంది చాలు సార్, ఇప్పుడు రా సార్, ప్లీజ్ సార్, రా సార్.